అలాగే మహాకూటమి నాయకులకు, అలాగే వివిధ స్వచ్ఛ
భాగం దేవేభ్యో దదాత్యాయన్ పరచంద్రమాస్తిరతి దీర్ఘమాయుః.
यो वैतां బ్రహ్మణో వేదామృతేనామృతాం పరే
తస్మై బ్రహ్మ చ బ్రహ్మాజ ఆయుః కీర్తిం ప్రజాం దదో భాగధేయేవైనం ప్రణయతి. బ్రాహ్మణాస్య ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః.
ఆహ్వానిస్తున్నాం. Welcome sir. వారికి బొకేని అందజేయవలసిందిగా. ఫ్యాన్ ఆపండి ఒకసారి. Thank you sir. అలాగే లయన్స్ క్లబ్ ఆఫ్
ఎవరికైనా బ్లడ్ అందుబాటులో ఉంటుంది కాబట్టి ఇది ఒక నిరంతర ప్రక్రియగా కొనసాగించవలసిన అవసరం ఉంది. ఈ విషయంలో లయన్స్ క్లబ్ వారు కావచ్చు, మన ప్రాంతానికి నివృత్తిరావు గారు కావచ్చు, ఎన్నో సేవలు అందిస్తా ఉన్నారు. గత 5 సంవత్సరాల కాలంలో ఎన్నో సందర్భాల్లో మేము నివృత్తిరావు గారు కలిపి కార్యక్రమాలు చాలా చేసాం. తప్పకుండా ఈ పర్యాయం ఆసుపత్రి కమిటీ అభివృద్ధి చైర్మన్ గా ఎన్నికైన చారుగుండ్ల ప్రసాద్ గారికి మీ సంపూర్ణ సహాయ సహకారాలు అందించి, ఎందుకంటే పేదలందరికీ ఉపయోగపడే ప్రభుత్వ ఆసుపత్రిలో మొన్నే పోయిన సంవత్సరం కొత్త బ్లాకులు కట్టి కొత్త పడకలుగా పెంచి దానిని విస్తృతంగా పెంచాం కాబట్టి అక్కడ కొన్ని చిన్న చిన్న పరికరాలు అవసరమైంది. మీ లయన్స్ క్లబ్ ద్వారా వాటిని సమకూర్చి పేదలకు ఉపయోగపడే ఆసుపత్రి కాబట్టి వాళ్ళకి అండదండలుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సోదరుడు మనోజ్ కుమార్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో ఈరోజు ఎవరైతే అందరూ బ్లడ్ ఇస్తా ఉన్నారో వాళ్ళకు కూడా పేదలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
కోరుచున్నాం.
అయిపోయింది, ఇచ్చేసారా?